నా పేరు తుమ్మల మోతిలాల్ చందు మాది చల్లపల్లి గ్రామం అయ్యా పేరు నాని నమస్కారం గుర్తున్నానా రెండు వేల పంతొమ్మిది ఇదే రోజున నీ అధికార బలుపు చూపించి నన్ను హైదరాబాద్ నుంచి పిలిపించి స్టేషన్లో అరెస్ట్ చేపించావు మరి నీ దగ్గర అధికార బలబం ఉంది అన్నీ ఉన్నాయి కదా నువ్వేదో పెద్ద పుడింగివు కదా మరి ఇన్నాళ్ళు ఏమయ్యా కోర్టుకి రావడానికి ఇప్పటికీ సుమారుగా యాభై పైన ట్రైన్లు నడిచింది కోర్టు సమస్య ఇస్తే సంవత్సరం నుంచి దాక్కు ఆ సమస్య తీసుకొని కోర్టుకి అటెండ్ కాకోకుండా దాక్కున్నావు నువ్వు చంద్రబాబు గారి గురించి లేకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేవాడి అయిపోయావా ఏమనుకుంటున్నావు నీ గురించి నీ జీవిత చరిత్ర మొదలవుదామా రెండు వేల నాలుగు నువ్వు కార్పొరేటర్గా కూడా మాట్లాడే స్థాయిలో లేనప్పుడు సీరియట్ అట్ట ముక్కల మీద నీకు స్క్రిప్ట్ రాసి ఇచ్చింది ఎవరు అది చూసి నువ్వు చదవలేక ఎన్నిసార్లు తడబడ్డావు అక్కడ మొదలైన నీ ప్రాణమిత్రుడు గణపశెట్టి గోపాల్ని పార్టీలో ఏం చేశావు పోని నువ్వు మీ నాన్న గొప్ప గొప్ప అంటున్నావు అంబులు గారిని ఇందిరాగాంధీ గారు పోగిడితే ఎన్ని రోజులు నువ్వు మీ నాన్న కూర్చుని మొండ ఏడిచారు రాజశేఖర రెడ్డి ఇదే బందర్కి వచ్చినప్పుడు అంబుల్ గారి ఇంటికి వెళ్ళారన్నప్పుడు వారం రోజులు హైదరాబాద్లో కూర్చుని మొండ ఏడుపులు నువ్వు ఈ రోజున నా పైన కేసు పెట్టావు బాగానే ఉంది అసలు నువ్వు చేసింది ఏంటి నీ జీవితం ఎక్కడ మొదలైంది మొదటగా వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకున్నది బదివాడ రాము ఆయన్ని ఏం చేశా నీ రాజకీయం ఎప్పుడూ ఇంతేనా పక్కన వాడిని తొక్కి పైకి ఎగవడమైనా అక్కడ వరకు అయ్యింది రెండు వేల తొమ్మిదిలో గెలిచిన దానికి నువ్వు ఏ సంబంధం లేకోకుండా ఉన్న వాళ్ళని బాబాయ్ అబ్బాయి బంధం అంటూ కొత్తగా ఏదో మొదలెట్టావు ఒక ఒకటి నీ పేరు పిరికి సన్నాసి లేకపోతే కేసి లోకేష్ బాబు పులకేసి కాదు నువ్వొక పిరికికేసి నీ కొడుకు ఒక పొలకేసి పిరికేసి కొడుకు ఏమవుతాడు పిల్ల కేసి సో ఈ రెండు నువ్వే నువ్వు నీ కొడుకులు అక్కడ రెండు వేల తొమ్మిదిలో చెప్పావుగా బాబాయ్ అబ్బాయి బంధం అని మరి ఈ అబ్బాయి జోలికి వస్తే ఆ బాబాయ్ ఊరుకుంటాడా సిగ్గు లేకుండా మొన్న కొడుకును కూడా పంపించావు బాబాయ్ అంటూ కాళ్ళు పట్టుకోవడానికి ఏమైంది నీకు ఏమన్నా సపోర్ట్ చేశాడా ఆళ్ళందొక్కి దొక్కి కాబుల్లో నేను తప్పితే ఎవరు రానంటున్నావు అసలు నీ దగ్గర నీ వెనకాల ఉండే వాళ్ళకి ఎవరికి బిల్లులు ఇచ్చావు ఏం చేసావు గవర్నమెంట్ భూమిలో నువ్వు ఎట్లా కట్టవయ్యా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు ఏ మదం ఏంటి రాజ్యాంగమా పేర్ని రాజ్యాంగమా నీ కొడుకుని ప్రతోడు బాబు అని పిలవాలా లేకపోతే వాళ్ళు నలభై ఏళ్ళు అయినైనా యాభై ఏళ్ళు అయినా కానీ బ్లాక్ చేసుకుంటావా వాళ్ళకి బిల్స్ రావా నీకు వచ్చిన ఓట్లలో ఇంకో పదివేలు తగ్గించాం నీ కొడుకు మొహం చూసేసారు నువ్వు కనుక పోటీ ఉంటే పదివేలు ఓట్లు కూడా వచ్చేవి కాదు ఎప్పుడూ లేని మెజారిటీ ఎందుకు వచ్చింది ఏ అన్యం పుణ్యం తెలీదు పక్కన వాడు మినిస్టర్ అయినా నీకే ఏడుపు కొల్లె రవీంద్ర అన్న పైన ఎన్ని కేసులు పెడతావు ఏ ఒక్కటి ప్రూవ్ చేయగలిగావు నువ్వు నా మీద పెట్టావు రమ్మంటున్నా కోర్టుకి ఎందుకు భయం ఆరు నెలల నుంచి ఎందుకు దొంగ రాయబారాలు పంపిస్తున్నా నేను నీకు కోర్టులోనే సమాధానం చెప్తా నిజంగా నువ్వు మగాడివే అయితే అది ఇది కాదు దా బందర్రా వచ్చి సమన్స్ తీసుకో పోలీసుల్ని నీకు నువ్వు ఉన్న హైదరాబాద్కి పంపించడం పెద్ద విషయం కాదు ప్రజాధనం దుర్వినియోగం చేయటం సోషల్ మీడియాలో నేను ఒక పోస్ట్ పెట్టానని దానిపైన ఆయన నా పైన కేసు పెట్టారు అయితే ఆ కేసుకి వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి అటెండ్ అవకోకుండా ఏది తిరిగి కోర్టు నుంచి సమన్స్ ఇప్పించుకున్నాం మా లాయర్ ద్వారా మేము మాట్లాడుకొని మేము న్యాయ పోరాటం చేయడానికి ఆ న్యాయ పోరాటానికి కానీ ఈయన రెడీగా లేడు ఎక్కడ కాసేపు మినిస్టర్ అన్నాడు రెండున్నర సంవత్సరాలు అయిపోయింది తర్వాత నేను ఎమ్మెల్యే నేను బిజీ అన్నాడు అయిపోయింది ఇప్పుడు ఏదీ లేకుండా హైదరాబాద్ పారిపోయాడు దెబ్బ మాటికి పోలీసుల మీద నెట్టుతున్నారు ఏమని నాకు సంబంధం ఇవ్వలేదు నేను కోర్టుకి ఎలా వస్తానండి నువ్వు ఇక్కడ ఉంటేగా విడిగా మీడియా ముందుకు వచ్చి ఎందుకు మురుగుతో నీ పర్సనల్ విషయాలు మాట్లాడాలంటే ఎక్కడి నుంచి మాట్లాడతాను ఏ సంబంధం ఉందనేసి నువ్వు పద్దాక కుళ్ళను తిడుతున్నావు లేదు బాబు గారు ఒక పెద్ద ఇది లోకేష్ బాబు పొలకేసి అనేసి నీ కొడుకు మాట్లాడుతున్నాడు ఈ కొడుకు బ్రతికేంటో తెలీదా ఎస్ఆర్కేఆర్ కాలేజీలో ఎన్నిసార్లు తన్నులు తిన్నాడు అమ్మాయిల విషయంలో లేదు పోయిన ప్రభుత్వంలో అవిన వచ్చి ఎవడు కాళ్ళు పట్టుకున్నావు అమ్మాయిల విషయంలో ఎవరు నీకు భయపడేది ఇక్కడ ఎందుకు నువ్వు అంత మగాడివే అయితే రా తెల్లారేపాటికి రా పోలీసులు రెడీగా ఉన్నారు నీకు సమన్స్ ఇస్తారు తీసుకో రేపు జూలై పదిహేనున కేసు రా కోర్టులోనే తెలుసుకుందాం నా ప్రభుత్వం వచ్చింది నీ ప్రభుత్వం వచ్చింది కాదు కార్యకర్తనే ఏంటి నువ్వు నా బెండు తీస్తావా నా కనువ మార్పిస్తావా నా కనువ కాదు కదా నేను కాల్చే సిగరెట్ బ్రాండ్ కూడా మార్చలేవు ఇది నీ బ్రతుకు కాపులకి ఒక్కడిని చూపి ఆఖరికి నీ వెనకాల తిరిగి సీలం బాబ్జీకి కూడా నువ్వు కాంట్రాక్ట్ బిల్లు లేకుండా భయపెట్టావు ఇప్పటికి ఇవ్వలేదు ఇంకా ఎంతమందిని రోడ్డు మీదకి ఈడుస్తావు రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎలా గెలిచావు బోరగడ్డ పేదనాన్ని దగ్గరికి వచ్చి ఏం మాట్లాడా కాపుల్ని ఎదగనివ్వరు ఈ పార్టీలో కాపుల్ని ఎదగనివ్వరు అనేసి ఎన్ని రోజులు తిరిగా వచ్చినాక ఈ ఐదేళ్ళలో బోరగడ్డ నానికి ఏం న్యాయం చేసావు పోనీ ధనశెట్టి గోపాల్ వద్దు మదివాడ రామ వద్దు ఎవ్వరు వద్దు ఒక్క కాపు నాయకుడిని నువ్వు పైకి నువ్వు అన్ని చూపించు హోంగార్డు సాక్షాత్తు సీఎం ఇంటి ముందు నిరాహార దీక్ష కూర్చునే పరిస్థితికి వెళ్ళింది ఇంకొక దళిత మహిళ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వస్తే ఆవిడికి వెళ్ళి కంప్లైంట్ చే చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఇంకేంటి నువ్వు మాట్లాడేది నువ్వేమన్నా మాట్లాడదలుచుకుంటే ఇక్కడికి వచ్చి కోర్టులో మాట్లాడు అట్లా కాదు నేను బాబుగారి గురించి లోకేష్ గురించి లేకపోతే మా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతాను అన్నావు అనుకో బందర్లో విక్టోరియా సీక్రెట్స్ అక్కడ మొదలెట్టుకొని ఈ రోజు వరకు ఏం జరుగుతున్నాయో అన్నీ నేను మాట్లాడతా ప్రతిరోజు మాట్లాడతా మాట్లాడతాం కాదు విత్ ప్రూఫ్లు నీ వెనకాల నీ కౌన్సిలర్లు నీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారో కూడా నేను ఆడియోలతో సహా బయటకు వదులుతా అందుకే అన్నీ మూసుకుని మిస్టర్ పెరిక్కేసి అండ్ మై డియర్ పేరుని కృష్ణమూర్తి అలియాస్ కిట్టు నీ పేరు ఈ రోజు నుంచి పిల్లకేసి నీ నాన్న పేరు పిరికికేసి అని ఎస్ఆర్కేఆర్ ఎస్ఆర్కేఆర్లో చెప్పావు కదా నేను పే అయిన కొడుకునని కాదు పిరికికేసి కొడుకునని చెప్పు నీ పేరు పిల్లకేసి అని చెప్పు మీరు వచ్చి సమస్య తీసుకోండి నీకు భయపడేది ఎవడో లేడు వచ్చి న్యాయానికి కట్టుబడండి చట్టానికి కట్టుబడండి లేదు అంటే మీరేం కాదు అసలు ఓరు పిల్లకేసి నువ్వు ఎవడు పనిరా ఇక్కడ మున్సిపల్ స్టేడియాలకి వీటికి ఓపెన్లు చేయడానికి గవర్నమెంట్లో ఏంటి మీ స్థాయి ఏం వైసీపీ నాయకుడు అయితే నువ్వు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అనుకుంటున్నావా వైసీపీ నాయకత్వాన్ని అడ్డం పెట్టుకుంటు నువ్వు చేసిన అరాచకాలు నీ వెనకాల ఉన్న పిల్ల గ్యాంగులు చేసిన దౌర్భాగ్యాలు అన్నీ తెలుసు అన్నీ తోడుతున్నావు ఊరికి ఎవరు మాట్లాడటం లేదు